ఓషధుల పేర్లు పర్యాయపదాలు. ఓషధి అంటే మూలకం, మందు మొక్క లేదా ధాతువు. ఔషధమనగా వాటితో తయారైన మందు. ఈ మందు మొక్కల పేర్లను విరళంగా సంస్కృతంలో విభిన్న ప్రాంతాలలో వాడబడిన వాటిని విష్ణువు శివునికి, ధన్వంతరి సుశ్రుతునికి, సూతుడు శౌనకాది మహామునులకు ఉపదేశించడం జరిగింది. ఒకే ఓషధికి నాలుగైదు పేర్లుంటాయి. వారందరూ మహానుభావులే కాబట్టి వారికి తెలుసు, మనకి తెలియదు. కాబట్టి సూత మహర్షి మనకోసం ఈ పర్యాయపదాలను బోధించాడు. వీటిలో ఏ ఒక్కదానికి అర్థం తెలుసుకున్నా చాలు. ఒకటి స్థిర విదారిగంధ శాలపర్ణి అంశుమతి. రెండు లాంగలి కలిసి క్రోష్టాపుచ్ గుహ. మూడు పునర్నవ వర్షాభు కఠిల్య కరుణ. నాలుగు ఉరువుక అమ వర్ధమానక ఎరండ. ఐదు ఝష నాగబల. ఆరు గోక్షుర గోఖరు స్వదంష్ట. ఏడు శతావరి వర భీరు పీవరి ఇందీవరి వరి. ఎనిమిది వ్యాఘ్రి కృష్ణ హంసపాది మధుస్రవ బృహతి. తొమ్మిది కంటకారి కటేరి క్షుద్ర సింహి నిదిగ్ధిక. పది వృశ్చిక త్ర్యమృత విషగ్ని సర్పదంత కాళి. పదకొండు మర్కటి ఆత్మగుప్త ఆర్షేయి కపికచ్చుక. పన్నెండు ముద్రపర్ణి క్షుద్రసహ మూంగ. పదమూడు మాషపర్ణి మహాసహ ఉడద. పద్నాలుగు దండ్యోన్యంక దండిని త్యజ పర మహా. పదిహేను న్యగ్రోధ వట బరగద అశ్వత్థ కపిల పిప్పలి. పదహారు ప్లక్ష గర్దభాండ పర్కటి కపీతన. పదిహేడు అర్జున పార్థ కకుభ ధన్వి. పద్దెనిమిది నంది ప్రరోహి పుష్టికారి. పంతొమ్మిది వంజుల వేతస. ఇరవై భల్లాతక అరుష్కర భిలావ. ఇరవై ఒకటి లోధ్ర సారవక ధృష్ట తిరీట. ఇరవై రెండు బృహత్పల మహాజంబు బాలఫల. ఇరవై మూడు జలజంబు నాదేయి. ఇరవై నాలుగు కణ కృష్ణ అపకుంచి సౌండి మాగధిక పిప్పలి గ్రంథిక. ఇరవై ఐదు ఓషణ మరిచ. ఇరవై ఆరు విశ్వ శుంఠి వ్యోష కటుత్రయ త్యూషణ. ఇరవై ఏడు లాంగలి హలిని సేయసి గజపిప్పలి. ఇరవై ఎనిమిది త్రాయంతి త్రాయమాణ ఉత్స సువహ. ఇరవై తొమ్మిది చిత్రక శిఖి వహ్ని అగ్ని. ముప్పై షడ్గ్రంథ ఉగ్ర శ్వేత హైమవతి వచ. ముప్పై ఒకటి కుటజ శక్ర వత్సక గిరిమల్లిక. ముప్పై రెండు కుటజబీజాలే కళింగ ఇంద్రేవ అరిష్ట. ముప్పై మూడు ముస్తక మేఘ మోథ తుంగ.
ముప్పై నాలుగు కౌంతి హరేణుక. ముప్పై ఐదు ఏలా బహుళ ఏలకులు పెద్దవి. ముప్పై ఆరు సూక్ష్మెల త్రుటి చిన్న ఏలకులు. ముప్పై ఏడు భారంగి పద్మ కాంజీ బ్రాహ్మణైష్టిక. ముప్పై ఎనిమిది మూర్వ మధురస తేజని తిక్తవల్లిక. ముప్పై తొమ్మిది మహానింబ బృహన్నింబ దీప్యక యవానిక అజవాయిన్. నలభై విడంగ క్రిమిశత్రు. నలభై ఒకటి యాహింగు రామఠ. నలభై రెండు అజాజి జీరక. నలభై మూడు ఉపకుంచిక కారవి. నలభై నాలుగు కటుల తిక్త కటురోహిణి కటుకి. నలభై ఐదు తగర నత వక్ర. నలభై ఆరు చోచ త్వచ వరాంగక దారుచీని. నలభై ఏడు ఉదీచ్య బాలక హ్రీబేర అంబుబాలక మరోరకం తుంగ. నలభై ఎనిమిది పత్రిక దళ తేజపత్ర. నలభై తొమ్మిది ఆరక తస్కర. యాభై హేమాభ నాగ నాగకేసర. యాభై ఒకటి అస్బక్ కాశ్మీర బాహ్లిక కుంకుమ. యాభై రెండు పుర కుటనట మహిషాక్ష పలంకష గుగ్గలి. యాభై మూడు కాశ్మీరీ కట్ఫల శ్రీపర్ణి. యాభై నాలుగు సెలకి గజభక్ష్య పత్రి సురభి స్రవ గజారి. యాభై ఐదు ఆమలకి ధాత్రి అక్ష విభీతకి బహేడ. యాభై ఆరు పథ్య అభయ పూతన హరితకి. యాభై ఏడు కరంజ కంజ ఉదకీర్య దీర్ఘవృత్త. యాభై ఎనిమిది ఎస్టి మధుక మధేష్టి జ్యేష్ఠమధు. యాభై తొమ్మిది ధాతకి తామ్రపర్ణి సమంగ కుంజర. అరవై సీత మలేజ సీత గోశీర్ష శ్వేతచందన. అరవై ఒకటి కాకోలి వీర వయస్య అర్కపుష్పిక. అరవై రెండు శృంగి కర్కటశృంగి మహాఘోష. అరవై మూడు వంశలోచన తుగాక్షీరి శుభ వంశీ. అరవై నాలుగు ద్రాక్ష ముద్విక గోస్తనిక. అరవై ఐదు ఉసీర ఖస మృణాల లామజ్జక. అరవై ఆరు సార గోపవల్లి గోపి భద్ర. అరవై ఏడు దంతి కటంకటేరి. అరవై ఎనిమిది దారు నిశ హరిద్ర రజని పీతిక రాత్రి. అరవై తొమ్మిది వృక్షాదని చిన్నరుహ నీలవల్లి అమృతరస గుడుచి డెబ్బై వస్కోట వాసిర కాంపిల్ల డెబ్బై ఒకటి పాషాణ భేదక అరిష్ట అస్మభిత్ కుట్టభేదక డెబ్బై రెండు ఘంటాక శుష్కక సూచక వచ డెబ్బై మూడు పీతశాల సురస బీజక డెబ్బై నాలుగు వజ్రవృక్ష మహావృక్ష డెబ్బై ఐదు స్నుహి సృక్ డెబ్బై ఆరు తులసి సురస ఉపత్థ కుఠేర్క అర్జునక పర్ణి ఉపస్థ సౌగంధిపర్ణి డెబ్బై ఏడు నీలా సింధువార డెబ్బై ఎనిమిది. నిర్గుండకి సుగంధిక డెబ్బై తొమ్మిది. సుగంధిపర్ణి వాసంతి కులజ ఎనభై. కాళియక పీతకాష్ఠ కతక ఎనభై ఒకటి. గాయత్రి ఖదిర కందర కత్థ ఎనభై రెండు. నీలకమల ఇందివర కువలయ పద్మ ఎనభై మూడు. కమల సౌగంధిక శతదళ అబ్జ ఎనభై నాలుగు. అజవర్ణ ఊర్జ వాజికర్ణ అశ్వకర్ణ ఎనభై ఐదు. శ్లేష్మాంతక సేలు బహువార ఎనభై ఆరు. సునందక కకుద్భద్ర ఛత్రకి ఛత్ర రాస్నా ఎనభై ఏడు. కబరి కుంభక ధృష్ట క్షుద్విధ ధనకృత్ ఎనభై ఎనిమిది. కృష్ణార్జక కరాల కాలమాన కామమాన ఎనభై తొమ్మిది. వరియార ప్రాచి బల నదిక్రాంత తొంభై. కాకజంఘ వాయసి తొంభై ఒకటి. మూషికపర్ణి భ్రమంతి అఖుపర్ణి తొంభై రెండు. విషముష్టి ద్రావణ కేశముష్టి తొంభై మూడు. కిమ్లిహి కిణిహి కటుకి తొంభై నాలుగు. అంతక అమ్లవేతస తొంభై ఐదు. అశ్వత్థ బహుపత్ర ఆమలకి తొంభై ఆరు. అరుషక్ర పత్రసుక తొంభై ఏడు. క్షీరి రాజదాన తొంభై ఎనిమిది. మహాపత్ర దాడిమ కరక తొంభై తొమ్మిది. మసూరి విదలి సష్ప కళింది వంద నూ కటేరి కంటక మహాశ్యామ వృక్షపాద నూట ఒకటి. విద్య కుంతి త్రిభంగి త్రిపుటి త్రివృత నూట రెండు. సప్తల యవత్తిక చర్మ చర్మకస నూట మూడు. అక్షిపీలు శంఖిని సుకుమారి తిక్తాక్షి నూట నాలుగు. అపరాజిత గవాక్షి అమృత శ్వేత గిరికర్ణి గవాదిని నూట ఐదు. కాంపిల్ల రక్తాంగ గుండ రోచనిక నూట ఆరు. హేమక్షీరి స్వర్ణక్షీరి పీత గౌరి కాలదుగ్ధిక నూట ఏడు. గంగోరుకి నాగబాల విశాల ఇంద్రవారుణి ఇంద్రాయణ నూట ఎనిమిది. రసాంజన తార్క్ష్య శైల నీలవర్ణ అంజన నూట తొమ్మిది. శాల్మలి శమరవృక్ష నిర్యాస మోచరస నూట పది. ప్రత్యక్ పుష్పి ఖరి నూట పదకొండు. అపామార్గ మయూరక నూట పన్నెండు. వనాంగుస సింహాస్య వృషవాసాక ఆటరుష నూట పదమూడు. జీవశాఖ జీవిక నూట పద్నాలుగు. కర్బుర శటి నూట పదిహేను. అగ్నిగంధ సుగంధిక నూట పదహారు. శతాంగ శతపుష్ప నూట పదిహేడు. మిసి మధురిక నూట పద్దెనిమిది.
పుష్కరమాల పుష్కర పుష్కరాహ్వయ నూట పంతొమ్మిది. యాస ధన్వయాస దుష్పర్శ దురాలభ నూట ఇరవై. వాకుచి వకుచి సోమరాజీ సోమవల్లి నూట ఇరవై ఒకటి. భగరేయ మార్కవ కేసరాజ భృంగరాజ నూట ఇరవై రెండు. ఎడగజ చక్రమర్దక చకవడ నూట ఇరవై మూడు. కాకతుండి సురంగి తగర స్నాయు కలనాస వాయసి నూట ఇరవై నాలుగు. మహాకాల బేల బేల్ బైల్ హిందీ తండులియ ఘనస్తన నూట ఇరవై ఐదు. ఇక్ష్వాకు తిక్తతుంబి తిక్తలాపు నూట ఇరవై ఆరు. ధామార్గవ ఇందులో కూతభేదం అనేది మరొక రకం. కోశాతకి యామిని నూట ఇరవై ఏడు. దేవతాడక జీముతక ఖుడ్డాక నూట ఇరవై ఎనిమిది. గృధ్రాదన గృధ్రణఖి హింగు కాకాదని నూట ఇరవై తొమ్మిది. కరవీర అస్వారి అశ్వమారక నూట ముప్పై. సైంధవలవణం సింధు సింధుత్థ మణిమంథ నూట ముప్పై ఒకటి. యవక్షార క్షార యవాగ్రజ నూట ముప్పై రెండు. సజ్జీ ఛజ్జీ సర్జికా సర్జికాక్షార నూట ముప్పై మూడు. కాశీస పుష్పకాశీస నేత్రభేషజ ధాతుకాశీస కాశీ నూట ముప్పై నాలుగు. వంకపర్పటి సౌరాష్ట్రి ముక్తాక్షార కాక్షి నూట ముప్పై ఐదు. స్వర్ణమాక్షిక తాప్య తాప్యుత్థ తాప్యసంభవ నూట ముప్పై ఆరు. మనస్శిల మైనశిల శిల నేపాలీ మనస్సులను కులటి అంటారు. నూట ముప్పై ఏడు. హరితాల ఆల మనస్తాల నూట ముప్పై ఎనిమిది. గంధక గంధపాషాణ రసపరద పార నూట ముప్పై తొమ్మిది. తామ్ర ఔదుంబర సుల్బ మ్లేచ్ఛముఖ నూట నలభై. లోహ అద్రిసార అయస్ తీక్ష్ణ నూట నలభై ఒకటి. మధు మాక్షిక క్షౌద్ర పుష్పరస నూట నలభై రెండు. కాంజీ సువీరక నూట నలభై మూడు. శర్కర సిత సితోపల మత్స్యాండి నూట నలభై నాలుగు. ప్రియంగు కంగుక ఫలిని శ్యామ గౌరీకాంత నూట నలభై ఐదు. త్రిపుట పుట కలాప లంగక నూట నలభై ఆరు. భద్రదారు దేవదారుక దేవకాష్ట నూట నలభై ఏడు. కుష్ఠ ఆమయ మాంసి నాళదంసన నూట నలభై ఎనిమిది. పురా పలంకష మహిషాక్ష గుగ్గులు నూట నలభై తొమ్మిది. కరంజ నక్తమాల పుటిక చిరబిల్వక నూట యాభై. సిగ్రు శోభాంజన జ్ఞానమాన నూట యాభై ఒకటి. జయ జయంతి శరణి నిర్గుండి సింధువారక నూట యాభై రెండు. మొదట పీలుపర్ణి నూట యాభై మూడు. తుండి తుండికెరిక నూట యాభై నాలుగు. మదన గాలవ బోధ ఘోట ఘోటి నూట యాభై ఐదు. ఆర్గ్వధ రాజవృక్ష నూట యాభై ఆరు. రైవతదాష్టక అతితిక్త కంటకి వికంకత నూట యాభై ఏడు. నింబ అరిష్ట నూట యాభై ఎనిమిది. పటల కొలక నూట యాభై తొమ్మిది. వయస్థ విశ్వ చిన్న చిన్నరుహ అమృత వత్సాదని గుడుచి నూట అరవై కిరాత తిక్తక భూనింబ కాండతిక్తక ఋషులారా. ఇక కొలతలను వివరిస్తాను. పిచుక, పిత్తల, అక్ష, విడాలపాదక, కర్షసువర్ణ, కవలగ్రహ ఈ పదాలన్నీ బరువుని సూచించేవే. ఆ బరువు పదహారు మాసలు. పలార్థ సుక్తి అర్ధపళం, బిల్వ ముష్టి ఒక పళం, ప్రసృతి రెండు పళాలు, అష్టమాన మాన ఎనిమిది పళాలు, అంజలిని అడ్డమాన కుడమ నాలుగు పకాలు, ప్రస్థ నాలుగు కుడవలు, ఆఢక నాలుగు ప్రస్థలు, కాంస్యపాత్ర ద్రోణ నాలుగు ఆఢకలు, తుల వంద పళాలు, భార ఇరవై పళాలు. ఇవన్నీ ఘనపదార్థాల ద్రవ్యరాశినే సూచిస్తాయి. ద్రవపదార్థాలకు ఈ కొలతలే రెట్టింపవుతాయి శౌనకాది మహామునులారా. ఇక సంస్కృత వ్యాకరణాన్ని సంక్షిప్తంగా తెలియజేస్తాను. దీనినొకప్పుడు కార్తికేయుడు కాత్యాయనునికి బోధించాడు. అధ్యాయం రెండు వందల నాలుగు.